దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. మే 9 ఈరోజు వాక్య భాగము, నీ ఆలోచన చేత నన్ను నడిపించేదవు. కీర్తన 73:24 వచనం. సమూయేలు మొదటి గ్రంథము 31వ అధ్యాయము 3 నుండి 6 వరకున్న వచనముల్లో ఫిలిష్తీయులకు సౌలునకు జరిగిన యుద్ధమును గూర్చి చదివేదము. ఆ యుద్ధములో సౌలు మరణించెను. సౌలు దేవుని చేత అభిషేకింపబడినవాడు గనుక దావీదు అతన్ని చంపజూచినప్పుడు దేవుడు అనుమతించలేదు. ఇప్పుడు సౌలు అతని కుమారులు యుద్ధములో మరణించిరి. సౌలునకు విరోధముగా దావీదు పోరాడిన అవసరము లేదు. దావీదునకు తెలియని విధానములో దేవుడు దావీదు పక్షముగా పనిచేయుచుండెను. ఉన్నతమైన గొప్ప పరిచర్య నిమిత్తము దేవుడు దావీదును ఏర్పరచుకొనెను. రాజుగా మాత్రమే గాక ప్రవక్తగాను దేవుని యొద్ద నుండి దేవుని పరలోకపు నమూనాను కూడా పొందగలిగిన వానిగా దావీదును దేవుడు ఏర్పరచుకొనెను. అందువలనే శుద్ధీకరించు అనేక అగ్ని పరీక్షల గుండా దావీదు వెళ్ళవలసి వచ్చెను. విశ్వాసులముగా మనము కూడా ఉన్నతమైన సంకల్పముతో దేవుని వలన ఏర్పరచుకొనబడి ఉన్నాము. ఆ పిలుపునకు తగినట్లుగా సిద్ధపడి నిమిత్తము మనము కూడా చెప్పడానికి వీలు కాని శ్రమలనిడి అగ్ని పరీక్షల గుండా వెళ్ళవలయును. మన జీవితముల విషయము దేవుని చిత్తమేమిటో తెలుసుకొనవలసినది మన పని. పాత నిబంధనలో దేవుని చిత్తము తెలుసుకునుటకు ప్రజలు ప్రధాన యాజకుని యొద్దకు పోవలసి ఉండెను. ఇప్పుడైతే దేవుడే నా ప్రధాన యాజకుడు. ఆయన యొద్దకు ఏ సమయంలోనైనా నేను వెళ్ళగలను. దేవుని చిత్తమును తెలుసుకుంటగాను ఊరీము తుమ్మీము అను రెండు రాళ్ళు ప్రధాన యాజకునికి ఇవ్వబడెను. ఇప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువు దేవుని వెలుగు, దేవుని సత్యము అను రెండు రాళ్లను నాలోనే ఉంచి ఉన్నాడు.
కీర్తన 43:3 ప్రకారముగా దేవుని చిత్తము తెలుసుకునుటకై ఆయన మందిరంలోనికి నేను వెళ్ళగా నా హృదయములో నివసించుచున్న క్రీస్తు ప్రభువే దేవుని సత్యము, దేవుని వెలుగ్గా నన్ను నడుపును. నీవు ప్రభు యొద్దకు తిరిగి వచ్చినప్పుడు కేవలము నీవు పోగొట్టుకున్న వాటిని సమకూర్చుకునుట మాత్రమే గాక నీ దుఃఖమంతయు ఆనందముగా మారును. ఫిలిష్తీయుల మీద కానీ నీ స్నేహితుల మీద కానీ ఆధారపడక క్రీస్తు ప్రభువునందు మాత్రమే నమ్మిక ఉంచుటకు నేర్చుకొనుము. ప్రతి సందర్భములో ప్రభువును అడుగుట, ఆయన చిత్తము నెరిగి ఆయన స్వరమును విని ఆయనకు విధేయత చూపించుట అసాధ్యముగా కనిపించును. అయినను తప్పక ఆయనకు విధేయత చూపించుటకే నేర్చుకొనుము. Praise the Lord.